అపోస్తుల కార్యములు ఐదవ అధ్యాయంలో ఉన్న నలభై రెండు వచనములు అననీయ అను ఒక మనుష్యుడు తన భార్య అయిన సపీరాతో ఏకమై పొలమమ్మెను భార్య దాని వెలలో కొంత దాచుకుని కొంత తెచ్చి అపోస్తుల పాదముల యుద్ధ పెట్టెను అప్పుడు పేతురు అననీయ నీ భూమి వెలలో కొంత దాచుకుని పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు సాతాను ఎందుకు నీ హృదయమును ప్రేరేపించెను అది నీ యొద్ధ ఉన్నప్పుడు నీదే కదా అమ్మిన పిమ్మట అది నీ వశమై ఉండలేదా ఎందుకు ఈ సంగతి నీ హృదయములో ఉద్దేశించుకున్నావు నీవు మనుషులతో కాదు దేవునితోనే అబద్ధమాడితవని వానితో చెప్పెను అననీయ ఈ మాటలు వినుచునే పడి ప్రాణము విడువగా వినిన వారికందరికి మిగుల భయము కలిగెను అప్పుడు పడుచువారు లేచి వాని బట్టతో చుట్టి మోసుకుని పోయి పాతిపెట్టిరి అపోస్తులుల కార్యములు ఐదవ అధ్యాయము ఏడవ వచనము నుండి ఇంచుమించు మూడు గంటల సేపటికి వాని భార్య జరిగినది ఎరుగక లోపలికి వచ్చెను అప్పుడు పేతురు మీరు ఆ భూమిని ఇంతకే అమ్మితిరా నాతో చెప్పుమని ఆమెను అడిగెను అందుకే అవును ఇంతకే అని చెప్పెను అందుకు పేతురు ప్రభు యొక్క ఆత్మను శోధించుటకు మీరెందుకు ఏకీభవించరి ఇదిగో నీ పెనిమిటిని పాతిపెట్టిన వారి పాదములు వాకిటనే ఉన్నవి వారు నిన్నును మోసుకుని పోవుదరని ఆమెతో చెప్పెను వెంటనే ఆమె అతని పాదములు యుద్ధపడి ప్రాణము విడిచెను ఆ పడుచువారు లోపలికి వచ్చి ఆమె చనిపోయినది చూచి ఆమెను పోయి ఆమె పెనిమిటి యొద్ పాతిపెట్టిరి సంఘం అంతటికి ఈ సంగతులు వినిన వారికందరికి మిగుల భయము కలిగెను అపోస్తుల కార్యములు ఐదవ అధ్యాయము పన్నెండవ వచనము నుండి ప్రజల మధ్య అనేకమైన సూచక క్రియలను మహత్ కార్యములను అపోస్తుల చేత చేయబడుచుండెను మరియు వారందరూ ఏక మనస్కులై సొలోమోను మంటపములో ఉండిరి కడమ వారిలో ఎవడునూ వారితో కలిసికొనుటకు తెగింపలేదు గాని ప్రజలు వారిని ఘనపరుచుచుండిరి పురుషులను స్త్రీలను అనేకులు మరి ఎక్కువగా విశ్వాసులై ప్రభు పక్షమున చేర్చబడిరి అందుచేత పేతురు వచ్చుచుండగా జనులు రోగులను వీధులలోనికి తెచ్చి వారిలో యవని మీదనైనను అతని నీడయైనను పడవలెనని మంచముల మీదను పరుపుల మీదను వారిని ఉంచిరి మరియు ఎరుషలేమో చుట్టూనుండు పట్టణముల జనులు రోగులను అపవిత్రాత్మల చేత పీడింపబడిన వారిని మోసుకొని కూడివచ్చిరి వారందరూ స్వస్థత పొందిరి అపోస్తుల కార్యములు ఐదవ అధ్యాయము పదిహేడవ వచనము నుండి ప్రధాన యాజకుడును అతనితో కూడా వారందరును అనగా సర్దుకయ్యల తెగవారు లేచి మత్సరముతో నిండుకొని అపోస్తులను బలాత్కారముగా పట్టుకుని పట్టణపు చెరసాలలో ఉంచిరి అయితే ప్రభుదూత రాత్రివేళ ఆ చెరసాల తలుపులు తీసి వారిని వెలుపలికి తీసుకుని వచ్చి మీరు వెళ్ళి దేవాలయములో నిలువబడి ఈ జీవమును గూర్చిన మాటలన్నీ ప్రజలతో చెప్పుడని వారితో అనెను వారా మాట విని తెల్లవారగానే దేవాలయంలోనికి వెళ్ళి బోధించుచుండిరి ప్రధాన యాజకుడును అతనితో కూడా ఉన్నవారును వచ్చి మహాసభవారిని ఇస్రాయేలీల పెద్దలనందరినీ పిలువనంపించి వారిని తోడుకొని రండని బంట్రౌతులను చెరసాలకు పంపిరి బంట్రౌతులు అక్కడికి వెళ్ళినప్పుడు వారు చెరసాలలో కనబడనందున తిరిగి వచ్చి చెరసాల బహుభద్రముగా భద్రముగా కావలి వారు తలుపుల ముందర నిలిచియుండుటియు చూచితిమి కాని తలుపులు తీసినప్పుడు లోపల మాకొకడైనను కనబడలేదని వారికి తెలిపిరి అంతటా దేవాలయపు అధిపతియు ప్రధాన యాజకులను ఆ మాటలు విని ఇది ఏమవునో అని వారి విషయమై ఎటు తోచకయుండ్రి అప్పుడు ఒకడు వచ్చి ఇదిగో మీరు చెరసాలలో వేయించిన మనుషులు దేవాలయములో నిలిచి ప్రజలకు బోధించుచున్నారని వారికి తెలుపగా అధిపతి బంట్రోతులతో కూడా పోయి ప్రజలు రాళ్లతో కొట్టుదరేమో అని భయపడి బలాత్కారము చేయకయే వారిని తీసుకొని వచ్చెను వారిని తీసుకుని వచ్చి సభలో నిలువబెట్టగా ప్రధాన యాజకుడు వారిని చూచి మీరు ఈ నామమును బట్టి బోధింపకూడదని మేము మీకు ఖండితముగా ఆజ్ఞాపింపలేదా ఇదిగో మీరు యెరూషలేమును మీ బోధతో నింపి ఈ మనుష్యుని హత్య మా మీదికి తేవలెనని ఉద్దేశించుచున్నారని చెప్పను అందుకు పేతురును అపోస్తులులను మనుష్యులకు కాదు దేవునికే మేము లోబడవలను కదా మీరు రానున వ్రేలాడవేసి సంహరించిన యేసును మన పితరుల దేవుడు లేపెను ఈ శ్రాయేలునకు మారు మనసును పాపక్షమాపణను దయచేయుటుకై దేవుడాయనను అధిపతినిగాను రక్షకునిగాను తన దక్షిణ హస్త బలము చేత హెచ్చించియున్నాడు మేమును దేవుడు తనకు విధేయులైన వారికి అనుగ్రహించిన పరిశుద్ధాత్మయు ఈ సంగతులకు సాక్షులమై ఉన్నామని చెప్పిరి అపోస్తులుల కార్యములు ఐదవ అధ్యాయము ముప్పై మూడవ వచనము నుండి వారు ఈ మాట విని అత్యాగ్రహము తెచ్చుకుని వీరిని చంపనుద్దేశించగా సమస్త ప్రజల వలన ఘనతనుందిన వాడును ధర్మశాస్త్రోపదేశకుడునైన గమలీయేలను ఒక పరిసయుడు మహాసభలో లేచి ఈ మనుషులను కొంతసేపు వెలుపుల ఉంచుడని ఆజ్ఞాపించి వారితో ఇట్లనెను ఈ ఈ మనుష్యుల విషయమై మీరేమి చేయబోచున్నారో జాగ్రత్త సుమండి ఈ దినములకు మునుపు హూదా లేచి తనకు గొప్పవాడనని చెప్పుకునెను ఇంచుమించు నన్నూరు మంది మనుషులు వానితో కలుసుకునిరి వాడు చంపబడెను వానికి లోబడిన వారందరూను చెదరి వ్యర్థులైరి వానికి తరువాత జనసంఖ్య దినములలో గలిలయుడైన యూదా అను ఒకడు వచ్చి ప్రజలను తనతో కూడా తిరుగుబాటు చేయ ప్రేరేపించను వాడు కూడా నశించను వానికి లోబడిన వారందరూ చెదరిపోయరి కాబట్టి నేను మీతో చెప్పినదేమనగా ఈ మనుషుల జోలికి పోక వారిని విడిచిపెట్టుడి ఈ ఆలోచన అయినను ఈ కార్యమైనను మనుషుల వలన కలిగినదాయన అది వ్యర్థమగును దేవుని వలన కలిగినదాయన మీరు వారిని వ్యర్థపరచు మీరొకవేళ దేవునితో పోరాడు వారవుదురు సుమి వారతని మాటకు సమ్మతించి అపోస్తులను పిలిపించి కొట్టించి ఏసు నామమును బట్టి బోధింపకూడదని ఆజ్ఞాపించి వారిని విడుదల చేసిరి ఆ నామము కొరకు అవమానము పొందుటకు పాత్రులని ఎంచబడినందున వారు సంతోషించుచు మహాసభ ఎదుట నుండి వెళ్ళిపోయి ప్రతిదినము దేవాలయములోనూ ఇంటింటనూ మానక బోధించుచు ఏసే క్రీస్తని ప్రకటించుచుండిరి ఇంతటితో అపోస్తుల కార్యములు ఐదవ అధ్యాయములో ఉన్న నలభై రెండు వచనములు పూర్తి చేయబడినవి